Hi friends, welcome to Kasula Sankar movie webs. Friends, మొత్తానికి రవితేజ హీరోగా నటిస్తున్న భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా జనవరి పదమూడవ తారీఖున రిలీజ్ అవబోతుందన్న సంగతి ఒక్క పాటతో, ఒకే ఒక్క పాటతో ఆడియన్స్ అందరికీ తెలిసింది. నిజానికి రవితేజ సినిమా అంటే సినిమా రిలీజ్కు ముందే విపరీతమైన బజ్ ఉంటుంది. ఈ సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందని చెప్పి ఆడియన్స్ ఎదురు చూస్తుంటారు. కానీ రవితేజకున్న వరుస ఫ్లాపుల వల్ల అండ్ ఈ సినిమా రిలీజ్ డేట్కి చాలా సినిమాలు పోటీకి ఉండడం వల్ల అసలు భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో కూడా ఆడియన్స్కి పూర్తిగా తెలియని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో నిన్న రిలీజ్ అయిన పాట, ఒకే ఒక పాట ఈ సినిమా మీద ఆడియన్స్ ఫోకస్ పడేలా చేసింది. ఈ పాట అయితే చాలా బాగుంది. జానపద నేపథ్యంలో ఈ పాట అనిపిస్తుంది, అంటే ఒక పల్లెటూరు పాటలాగా అనిపిస్తుంది. వామ్మో వాయో ఓలంకలో ఈ లిరిక్స్ తో ఈ పాట సాగుతుంది. పాట అయితే చాలా అంటే చాలా బాగుంది. నిజం చెప్పాలంటే ఈ పాటలో రవితేజ గారు కనిపించలేదు. ఇద్దరు హీరోయిన్లు, ఓ పక్క డింపుల్ హయాతి, ఇంకో పక్క ఆషికా రంగనాథన్, వీళ్ళిద్దరూ అయితే ఈ పాటని ఇరగ్గుమ్మేసినారని చెప్పాలి. డింపుల్ హయాతి తన అందాలతో డాన్స్తో పాటలో అలరిస్తే, మన ఆషికా రంగనాథన్ తన ఎక్స్ప్రెషన్స్తో డాన్స్తో ఇరగ్గొట్టేసింది. వీళ్ళిద్దరూ సూపర్గా చేశారు. అండ్ వీళ్ళకి శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ చేశారు. ఆయన కొరియోగ్రఫీ ఈ స్టెప్స్కి చాలా అంటే చాలా బాగా మ్యాచ్ అయింది, సూపర్గా వచ్చింది. ఇంకా భీమ్స్ గారి మ్యూజిక్ అయితే అదుర్స్. పాట ఓవరాల్గా చాలా బాగుంది. కేవలం ఈ పాట వల్లే ఈ సినిమా మీద ఆడియన్స్కి ఫోకస్ వచ్చింది. అండ్ ఇంకా ఈ సినిమాకి డైరెక్టర్ కిషోర్ తిరుమల గారు, ఈయనకి ఆల్రెడీ హిట్లు ఉన్నాయి, ఫ్లాప్లు ఉన్నాయి. ఆ, నేను శైలజ లాంటి సూపర్ హిట్ ఉంది, చిత్రలహరి లాంటి క్లాసిక్ హిట్ ఉంది. అండ్ మనకి ఆ డైరెక్టర్ గారు కూడా మనకి ఆర్టిస్ట్గా తెలుసు. మిరాయి సినిమాలో ఒక భయపడుతున్న పోలీస్ పాత్రలో ఆయన యాక్ట్ చేశాడు. నిజానికి ఆయన క్యారెక్టర్ సినిమాకి పెద్ద ప్లస్ కాలేదు, కానీ ఆయన యాక్టింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఆయన ఈ సినిమాని డైరెక్ట్ చేస్తున్నాడు. మరి ఆయన మన రవితేజ గారికి బ్రేక్ ఇస్తారా ఇవ్వరా అనేది మనం వేచి చూడాలి. అంటే ఈ సినిమా జనవరి పదమూడవ తారీఖున రిలీజ్ అవబోతుంది. దానికి ముందు రెండు భారీ సినిమాలు, పెద్ద హీరో సినిమాలు ఉన్నాయి. మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన మనశంకర వరప్రసాద్ గారు ఒకటి, ప్రభాస్ గారు హీరోగా నటిస్తున్న ఆ, రాజాసాబ్ ఒకటి. అండ్ ఈ సినిమాకి తర్వాత రెండు సినిమాలు ఉన్నాయి. ఆ, అనగనగా ఒక రోజు ఆ, మన నవీన్ పోలిశెట్టి, అలాగే శర్వానంద్ది నారీ నారీ నడుమ మురారి. మరి ఈ సినిమాకి ముందర రెండు సినిమాలు, వెనకాల రెండు సినిమాలు ఉన్నాయి. మరి ఈ నాలుగిటికి మధ్యలో వస్తున్న ఈ సినిమా ఈ సినిమాల మధ్యలో నలిగిపోతుందా నిలబడుతుందా అనేది మనం ఎదురు చూడాలి. మనము సంక్రాంతిని పూర్తిగా నమ్మలేం. సంక్రాంతి ప్రేక్షకులు ఏ సినిమాని నిలబెడతారో, ఏ సినిమాని ఫ్లాప్ చేస్తారో మనకి సినిమా రిలీజ్ అయ్యి ఆ టాకు వస్తే గానీ మనం పూర్తిగా చెప్పలేం. మరి చూద్దాం, ఈ సినిమా అన్నింటినీ తట్టుకొని నిలబడుతుందా, లే మన రవితేజకి బిగ్గెస్ట్ హిట్ ఇచ్చి ఆయన్ని మళ్ళా నిలబడుతుందా, లేదా ఈ సినిమాల మధ్య నలిగిపోతుందా ఎదురు చూడాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.